అందరికీ శుభోదయం. ఈరోజు నిప్పురవ్వల శతకంలోని కొన్ని పద్యాల గురించి తెలుసుకుందాము. యువతే దేశము సంపద, యువతే దేశము సంపద, యువతకు జూపిన భవితను నున్నతమవ్వున్. యువతే దేశము సంపద, యువతకు జూపిన భవితను నున్నతమవ్వున్. నవతరము మెచ్చ యువకులు, నవతరము మెచ్చ యువకులు, భవిష్యత్తున వెలుగగలరు, బాధలు తొలుగున్. యువతనే మన దేశానికి సంపద. ఏ దేశానికైనా యువతనే గొప్ప సంపదగా భావించాలి. మరి ఈ యువతకు మంచి సన్మార్గాలు చూపించి మంచి జ్ఞానాన్ని అందించేటువంటి మార్గదర్శకులు ముందుండి మంచి మార్గాలను చూపించినట్లయితే మరి కొత్త తరం మెచ్చే విధంగా యువకులు తయారవుతారు. ఆ యువకులే మేధావులుగా తయారవుతారు. మరి భవిష్యత్తులో ఈ సమాజంలో వెలుగులు తీసుకురాగలుగుతారు, గొప్ప వ్యక్తులుగా ఎదగగలుగుతారు. అంటే యువత సన్మార్గంలో ప్రయాణిస్తూ జ్ఞానాన్ని పెంపొందించుకుంటే ఆ దేశం అన్ని రంగాలలో ముందంజలో ఉంటుంది. ఆటంకాలెన్నున్నను ఆటంకాలెన్నున్నను పోటీల ముందుండి నిలువ పోవును నిడుముల్. దీటుగ జవాబునివ్వగా దీటుగ జవాబునివ్వగా మేటిగ నీ వెదగగలవు మేదిని యందున్. మనకు ఎన్ని రకాల ఆటంకాలు ఎదురైనా కానీ ఓపిక కలిగి ఉండి సహనంతో మనము ముందుండి పోరాడుతూ ముందుకు పోతుంటే ఒక్కొక్క ఆటంకము దూరం అవుతుంది. ఆటంకాలు వచ్చినప్పుడు భయపడుతూ బాధపడుతూ ఉండకూడదు. మరి ఎటువంటి ఆటంకాలు కూడా మన మానవులకే వస్తుంటాయి.
ఒక్కొక్క ఆటంకాన్ని ఎదుర్కొంటూ ముందుకు దూసుకుపోతే మన జీవితము సుఖమయమవుతుంది. మరి ఆ ఆటంకాన్ని ధీటుగా జవాబిచ్చుకుంటూ ముందుకెళ్ళినట్టుంటే మనం అనుకున్నటువంటి లక్ష్యము తప్పకుండా నెరవేరుతుంది. ఆటంకాలను చూసి ఎవరు భయపడకూడదు. చదువులు చదువుమునధికము, చదువులు చదువుమునధికము, చదువులతో పాటుగూడ సంస్కారంబున్ వదలక నిరతము నేర్చిన, వదలక నిరతము నేర్చిన పదువురిలో మంచితనము పరుగులు దీయున్. ఓ ప్రియమైనటువంటి విద్యార్థులారా, మీరు చదువులను ఇష్టపడి చదవండి, గొప్ప చదువులు చదవండి, సమాజాన్ని చదవండి. చదువులతో పాటు కూడా మంచి సంస్కారాన్ని పెంపొందించుకోండి. ఎవరైతే చదువుతో పాటు మంచి సంస్కారాన్ని పెంపొందించుకుంటారో అటువంటి వ్యక్తులు సమాజంలో గొప్ప వ్యక్తులుగా ఎదిగేటువంటి అవకాశము ఉంది. మరి సమాజంలో కూడా మంచితనము, మంచి పేరు, ప్రఖ్యాతలు వస్తాయి. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా నిరంతరం చదువుతూ జ్ఞానాన్ని పెంపొందించుకుంటూ ఉత్తమ వ్యక్తులుగా ఎదగాలి. తద్వారా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి గొప్ప వ్యక్తిగా ఎదిగిన తర్వాత నీవు సమాజానికి నీ వంతు కర్తవ్యాన్ని నీ వంతు కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ సమాజానికి సేవలు కూడా అందించాల్సి ఉంటుంది. నమ్ముము పుస్తకమెప్పుడు, నమ్ముము పుస్తకమెప్పుడు, ఇమ్మును ఇమ్మును బహుజ్ఞానమునను నిడుముల దొలగున్. పొమ్మన్నదు పోదు చదువు, పొమ్మన్నను పోదు చదువు, దమ్మును ధైర్యంబునొసగి దరికి చేర్చున్. ప్రతి వ్యక్తి పుస్తకాన్ని నమ్ముకోవాలి. పుస్తకాన్ని నమ్ముకుంటే మనకు జ్ఞానము పెంపొందుతుంది. జ్ఞానవంతులుగా ఎదిగిన తరువాత మన కాళ్ళ మీద మనం నిలబడి ఏదేని ఒక ఉద్యోగాన్ని సంపాదించాలి. నచ్చినటువంటి ఉద్యోగాన్ని సంపాదించాలి. మనము జ్ఞానాన్ని పెంపొందించుకున్న తర్వాత ఆ జ్ఞానం మళ్ళీ తిరిగి మన మెదడు నుండి పోదు. కాబట్టి మనకు ధైర్యాన్ని, దమ్మును, జ్ఞానాన్ని, మంచితనాన్ని ఈ చదువు అందజేస్తుంది. కావున ప్రతి వ్యక్తి ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ చదువు మాత్రము మానకూడదు. ఉన్నత చదువులు చదివి గొప్ప వ్యక్తులుగా ఎదిగి ఈ తోటి వారికి, నువ్వు ఎదుగుకుంటున్న ఈ తోటి వారికి సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు వెళ్ళండి. మరి నిప్పురవ్వల శతకంలోని కొన్ని పద్యాల గురించి ఈరోజు తెలుసుకోవడం జరిగింది. రచన, గానం Sangamithra. మరికొన్ని అంశాలతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారములు.